అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం మిధున రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి అయితే తెలుసుకోబోతున్నాం. మిధున రాశి వారికి జనవరి ఆరు అనగా మంగళవారం నాడు వీరి యొక్క దినఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది మనం ఇప్పుడు పూర్తిగా క్షుణ్ణంగా అయితే మనం ఈ వీడియోలో అయితే తెలుసుకోబోతున్నాం. అయితే మన ఛానల్ ఇదే ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్టయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడడం ద్వారా మనం చెప్పుకోబోయే ప్రతి ఒక్క అంశం మీకు పూర్తిగా అయితే అర్థమవుతుంది. ఇంకా వివరాల్లోకి వెళ్తే కనుక ఈ యొక్క రాశి గల వారికి రేపటి రోజున ఉద్యోగస్తులకు అయితే కార్యాలయంలో మీ యొక్క పనితీరు మెరుగుపడుతుందని చెప్పుకోవచ్చు. మీరు చూపించే చదువుపై పై అధికారుల నుండి అయితే కొన్ని ప్రశంసలు అందుకోబోతున్నారు. కానీ సహోద్యోగుల అంతర్గత కుట్రల వల్ల అప్రమత్తంగా ఉండాలి. మీరు చేయని తప్పు కూడా రేపటి రోజున బాధ్యతలు చేసే ప్రయత్నం అయితే చేస్తారు. మీ పని వృత్తి వల్ల కొంతమందికి అయితే సమయానికి భోజనం కూడా చేయడం కష్టమవుతుంది. కొన్ని ప్రయాణాలు చేసేటప్పుడు మీరు రూల్స్కి క్షుణ్ణంగా అయితే చదవాలి. అలాగే మీరు నిర్లక్ష్యంగా ఉంటే ఆగ్రహానికి గురైతే మీకు కొన్ని గొడవలు జరిగే ప్రమాదం కూడా ఉంది. మీ ఉద్యోగంలో రేపటి రోజున కష్టపడాల్సిన రోజు అయితే చెప్పుకోవచ్చు. అధికంగా అయితే ఆకస్మికంగా ధనలాభం కలిగే సూచనలు కూడా బలంగా ఉన్నాయి. గతంలో ఎక్కడో ఆగిపోయిన డబ్బు రేపటి రోజున మీ చేతికి రాబోతుంది. కానీ ఖర్చులు కూడా అదే స్థాయిలో పెరగడం కొంత ఆందోళన కలిగిస్తుంది. విలాసాల కోసం ధనాన్ని నీళ్ళలా ఖర్చు చేసే అలవాటు నియంత్రించుకోవడం ఎంతైనా మంచిది. ఎవరికి పెద్ద మొత్తంలో అప్పు ఇవ్వడం రేపటి నుంచి అసలు మంచిది కాదు. ఆర్థిక లావాదేవీల విషయంలో మధ్యవర్తుల కంటే మీరు నమ్మటం నమ్మకపోవటం పొదుపుపైన మీకు పెట్టుబడి పెట్టడానికి అనుకూల సమయం. డబ్బు విషయంలో జాగ్రత్తగా ఉండడం మీకు అండగా ఉన్న అనుకూలంగా ఉన్న ఖచ్చితంగా ఉంటుంది. రేపటి రోజున డబ్బును చాలా వరకు జాగ్రత్తగా చూసుకోవడం ఏమాత్రమైనా చెప్పదగిన సూచన. డబ్బు ఖర్చు అయ్యే సూచనలు చాలా స్పష్టంగా కనబడుతున్నాయి. ఏదో ఒకటి మీకు వండి పట్టము కానీ పనికి రా కావాల్సినంత డబ్బు ఎక్కువ మొత్తంలో వెచ్చించడం అయితే ఖచ్చితంగా జరుగుతుంది. రేపటి రోజున డబ్బును కొంచెం పొదుపుగా వాడడం మాత్రం ఎంతైనా మంచిది. ఈ యొక్క రాశి వారికి అన్ని రకాలుగా కూడా అనుకూలంగా ఉన్న రోజునైతే చెప్పుకోవచ్చు. అదేవిధంగా రేపటి రోజున ఈ యొక్క రాశి వారికి చాలా వరకు కూడా నమ్మశక్యమైన రోజునైతే కాదని చెప్పుకోవచ్చు. ఎందుకంటే భవిష్యత్తులో ఇబ్బందులు ఉన్నాయి. ఉద్యోగానికి రేపటి రోజున ఉద్యోగ విషయంలో మిశ్రమ ఫలితాలు కనపడుతున్నాయి. శారీరక ద్రాఢ్యం పెరిగినట్టు అనిపించినా కూడా త్వరగా అలసిపోతారు. ముఖ్యంగా కడుపు సంబంధిత సమస్యలు లేదా ఎసిడిటీ బాధిస్తుంది. బయటి ఆహారం మరియు నూనె పదార్థాలకు దూరంగా ఉండడం ఎంతైనా మేలు. మానసిక ప్రశాంతత కోసం ధ్యానం పట్ల ఆసక్తి కనపరచడం ఎంతైనా మంచిది. చిన్నపాటి తలనొప్పి కూడా మీకు కంటి సమస్యలు మీకు వచ్చే అవకాశం ఉంది. అనారోగ్య సూచనలు కనబడుతున్నాయి. వెంటనే వైద్యుని సంప్రదించడం ఎంతైనా మంచిది. విశ్రాంతి తీసుకోవడం చాలా అవసరం. ఆరోగ్య సమస్యల నుండి బయటపడతారు. కుటుంబ సభ్యులతో అనుబంధం రేపటి రోజున సంతోషంగా ఉంటుంది. పిల్లల విజయాలు మీకు ఎంతైనా గర్వాన్ని ఆనందాన్ని ఇస్తాయి. కానీ తోబుట్టువులతో ఆస్తి విషయాలు చిన్నపాటి వివాదాలు కూడా రావచ్చు. కోపంలో మాట మీరు తూలటం గృహ వాతావరణం దెబ్బతిన్న ప్రధాన కూడా ఉంది. మీ జీవితంలో మీకు భాగస్వామ్యం పట్ల ఆరోగ్యం అయితే కొంత ఆందోళన కలిగించే విషయం ఉంటుంది. బంధువులు రాక వల్ల ఇంటికి ఖర్చులు పనులు పెరుగుతాయి. సహనంతో వ్యవహరిస్తే కుటుంబంలో మళ్ళీ ప్రశాంతత ఏర్పడుతుంది. పెద్దల ఆశీస్సులు మీకు రేపటి రోజున రక్షణ కవచంగా ఉంటాయి. వ్యాపారస్తులకు రేపటి రోజున కొత్త మార్గాల ద్వారా డబ్బు సంపాదిస్తారు. మార్కెట్లో మీ యొక్క వ్యాపార పరిధి పెరిగి కొన్ని డీల్స్ కుదురుతాయి. అయితే భాగస్వాములతో మీరు చర్చించిన సమయం వాదనలకు దిగవద్దు. నమ్మకస్తులే మీ యొక్క వ్యాపార రహస్యాలను బయటపెట్టే ప్రమాదం కూడా ఉంది. స్టాక్ విలువల నుంచి మీకు సరైన వివాదాలు అంచనా లేకపోతే నష్టపోతారు.
కొత్త పెట్టుబడులు పెట్టడానికి ఇది అత్యంత అనుకూలమైన సమయం అయితే కాదు. పోటీదారులు ఎత్తుగడలు ముందుగా పసిగట్టి అప్రమత్తంగా ఉండవలసిన అవసరం ఎంతైనా ఉంది. శ్రమకు తగిన ఫలితం లభించకపోతున్న కొంత సంతృప్తి చెందుతారు. విద్యార్థులకు చదువుపై ఏకాగ్రత మరియు పట్టుదల ఎంతైనా అవసరం. మీరు నిర్లక్ష్యం వహిస్తే పరీక్షలు ఇబ్బందులు ఎదుర్కొంటారు. కానీ సృజనాత్మక రంగంలో ఉన్న వారికి గుర్తింపు లభిస్తుంది. మీడియా మరియు కొన్ని విధుల నుండి అయితే మీకు లభిస్తుంది. మీకు మంచి సంయమనం అయితే సమయం వృధా అవుతుంది. ప్రమాదాలు కూడా ఉన్నాయి. పోటీకి సిద్ధమవుతున్న వారు రేపొద్దున వృత్తులు అధికంగా ఉంటాయి. గురువుల సలహాలు పాటించడం ఎంతైనా విజయాలకు అవకాశాలకు అయితే ఖచ్చితంగా వస్తాయి. జ్ఞాపక శక్తి, ప్రయాణానికి సరైన ఆహారం లేదా మీకు నిద్ర పాటించడం వల్ల విద్యారంగంలో అద్భుతమైన ఫలితాలు సాధించగలరు. ప్రేమ విషయంలో కూడా అవరోధాలు చేసుకునే అవకాశం ఉంది. కనుక భాగస్వామి ప్రవర్తన పట్ల మీకు నిరాశ గురి చేయవచ్చు. కానీ మనసు విప్పి మాట్లాడితే సమస్యలన్నీ పరిష్కారం అయ్యే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. మీకు జీవిత భాగస్వామి పట్ల చిన్నపాటి విభేదాలు సూచనలు కనపడుతున్నాయి. మూడో వ్యక్తి వల్ల మీకు దాంపత్య బంధాలు చిచ్చు రావచ్చు. ఒకరికొకరు అయితే మీరు గౌరవించుకోవడం వల్ల మరింత బంధం బలపడుతుంది. పాత ప్రేమికుల జ్ఞాపకాలు మిమ్మల్ని కొంత ఇబ్బంది పెట్టినా సహనంతో ఉంటే మీ యొక్క ప్రేమ జీవితం సుఖమయంగా సాగుతుంది. సమాజంలో మీ యొక్క పేరు ప్రఖ్యాతలు పెరిగే అవకాశం కూడా ఉంది. మీరు చేసే సేవా కార్యక్రమాల్లో తగిన గుర్తింపు లభిస్తుంది. మీ యొక్క మంచితనం కొందరు స్వార్థం కోసం వాడుకోబోతున్నారు. నలుగురితో మాట్లాడేటప్పుడు మీ యొక్క మాట తీరుపై నియంత్రణ ఉండడం ఎంతైనా అవసరం. ముఖ్యమైన వ్యక్తులతో పరిచయాలు భవిష్యత్తుకు బాటలు వేస్తాయి. విమర్శలు పట్టించుకోకుండా మీ యొక్క పని చేసుకుంటూ వెళ్ళండి. రాజకీయాల్లో ఉన్న వారికి ప్రత్యర్థుల నుండి ఇబ్బందులు రావచ్చు. నిజాయితీగా ఉండడం వల్ల మీ యొక్క ప్రతిష్ట మరింత మెరుగుపడుతుంది. రేపటి రోజున చేసే ప్రయాణాలు కొంత ఆహ్లాదాన్ని మరియు లాభాన్ని అయితే కలిగిస్తాయి. వృత్తిపరంగా చేసే ప్రయాణాలు విజయవంతమయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. ఖచ్చితంగా అయితే రేపటి రోజున ప్రయాణ సమయంలో వస్తువుల పట్ల అప్రమత్తత ఎంతైనా అవసరం. డ్రైవింగ్ చేసేటప్పుడు ఫోన్ మాట్లాడటం ప్రమాదకరం. దూర ప్రాంతాల ప్రయాణాలు అయితే వాయిదా వేసుకోవడం ఎంతైనా మంచిది. ప్రయాణాల పరిస్థితులు ఇచ్చే ఆహార పదార్థాలు కూడా మీరు తినకపోవటం ఎంతైనా మంచిది. వాహన మరమ్మతుల కోసం ఆకస్మికంగా డబ్బు ఖర్చు చేయాల్సి వస్తుంది. అనారోగ్యంతో కొంత దెబ్బతినే ప్రమాదం కూడా ఉంది. ఆస్తి వ్యవహారాలతో సానుకూలంగా ఫలితాలు వస్తాయి. ఇల్లు కొనుగోలుకు సంబంధించిన చర్చలు ఫలిస్తాయి. అయితే ఆస్తి పత్రాలు సరిచూసుకోకపోతే మోసపోయే ప్రమాదం ఎంతైనా ఉంది. మధ్యవర్తుల మాటలు అతిగా నమ్మి పెట్టుబడులు అయితే అసలు పెట్టవద్దు. వంశపారంపర్య ఆస్తుల విషయంలో కోర్టు వివాదాలు అయితే రావచ్చు. ఇంటి నిర్మాణ పనులు వేగవంతం కావడానికి నిధులు సమకూరుతాయి. స్థిరాస్తి అమ్మకాల ద్వారా లాభాలు వచ్చే సూచనలు కూడా ఉన్నాయి. ఆస్తి పంపకాల విషయంలో తొందరపడే నిర్ణయాలు వద్దు. రేపటి రోజున మీ మనోధైర్యం మిమ్మల్ని అన్ని ఆపదల నుండి అయితే కాపాడుతుంది. ఎలాంటి క్లిష్ట పరిస్థితులైనా ఎదుర్కోగల శక్తి అయితే మీకు లభిస్తుంది. కానీ చిన్న విషయానికి ఆవేశపడటం వల్ల సమస్యలు పెరుగుతాయి. సహనంతో ఉండడం వల్ల శత్రువుల మీద విజయాలు అయితే సాధించవచ్చు. మనసులో ఉన్న భయాలు తొలగిపోయి నూతన ఉత్తేజం అయితే కలుగుతుంది. అలాగే ధ్యానం చేయడం వల్ల మానసిక స్థితి అదుపులో ఉంచుకోవచ్చు. ఎదుటివారు రెచ్చగొట్టిన మౌనంగా ఉండడం మీకు ఎంతైనా మేలు చేస్తుంది. ఆత్మవిశ్వాసమే మీ విజయానికి బలమైన పునాదిగా మారుతుంది. మీ యొక్క కోపాన్ని అదుపులో ఉంచుకోవడం రేపటి రోజున చాలా ముఖ్యం. చిన్నపాటి వాదనలతో కూడా మీరు పెద్ద గొడవలకు దారితీసే ప్రమాదం ఎంతైనా ఉంది. మీరు తొందరపడి ఎటువంటి ప్రదేశాల్లో కూడా అధికారులతో వాగ్వాదానికి దిగడం అయితే శ్రేయస్కరం కాదు. మాట జారటం వల్ల ఆత్మీయులకు దూరం కావచ్చు. చిరాకు కలిగించే వ్యక్తులకు దూరంగా ఉండడం ఎంతైనా ప్రశాంతత ఇస్తుంది. ఓర్పు కలిగిస్తే మీకు గౌరవ మర్యాదలు కాపాడబడతాయి. కోపం వల్ల ఆరోగ్యం, మనశ్శాంతి అన్నీ దెబ్బతింటాయి కనుక శాంతంగా ఉండడం, సమస్యను తెలివిగా పరిష్కరించుకోవడం ఎంతైనా మంచిది. రేపటి కొన్ని అద్భుతమైన అవకాశాలు వస్తాయి. మీకు గుర్తించడం ఆలస్యం చేసే అవకాశం ఉంది. ప్రతి ఒక్క ఆఫర్ని క్షుణ్ణంగా పరిశీలించి నిర్ణయాలు అయితే తీసుకోండి. అత్యాశకు పోయి కొత్త స్కీముల్లో పెట్టుబడులు పెట్టకండి. కెరీర్లో ఎదుగుదల కోసం మీరు చేసే ప్రయత్నాలు, ప్రయాణాలు ఫలిస్తాయి. అవకాశాల కోసం చూస్తున్న వారికి శుభవార్తలు అందుతాయి. సమయస్ఫూర్తితో వ్యవహరిస్తే మీరు అగ్రస్థానానికి చేరుకోగలుగుతారు. కొత్త పరిచయాలు మీ యొక్క భవిష్యత్తుకు మార్గదర్శకంగా మారబోతున్నాయి. మీపై అసూలుపడిన శత్రువుల సంఖ్య రేపటి నుండి పెరిగే అవకాశం ఉంది కనుక మీ రహస్యాలు ఇతరులతో పంచుకోకపోవడం ఎంతైనా మంచిది. చిక్కుల్లో పడతారు. మీ యొక్క తెలివితేటలు శత్రువుల కుట్రలు ఫలించవు. మీ వెనుక మాట్లాడే వారిని అయితే పట్టించుకోకుండా ఉండడం ఎంతైనా మంచిది. మీరు రేపటి రోజున కోర్టు వ్యవహారాలకు కొత్త అందం అయితే కలిగించవచ్చు. నిజాయితీకి ఎవరైనా భయపడాల్సిన అవసరం లేదు. ఆటంకాలను ఎదుర్కొని మీరు విజేతగా నిలిచే శక్తి అయితే మీకు లభిస్తుంది. ఆటంకాలను ఎదుర్కొని మీరు విజేతగా నిలుస్తారు. ఎటువంటి పరిస్థితుల్లో శత్రువులతో జాగ్రత్తగా మెలగడం ఎంతైనా ఉత్తమం. దైవ దర్శనం వల్ల మీ మనసులో అలజడి మరియు భయం తొలగిపోతాయి. పుణ్యక్షేత్ర దర్శనం కోసం మీరు ప్రయాణాలు చేసే సూచనలు ఉన్నాయి. ధ్యానం మరియు జపం వల్ల మానసిక శక్తి మరియు ప్రశాంతత లభిస్తుంది. దాన ధర్మాలు చేయడం వల్ల మీకు ఆత్మ సంతృప్తి కలుగుతుంది. గ్రహ దోషాల నివారణకు శాంతి పూజ నిర్వహించడం ఎంతైనా మంచిది. మతపరమైన పనుల కోసం ధనాన్ని వెచ్చించడం మీకు ఎంతైనా శుభం కలుగుతుంది. భక్తిభావంతో సానుకూల శక్తి నిలుపుతుంది. రేపటి రోజున ఈ రాశి గల స్త్రీలకు కొన్ని కుటుంబ బాధ్యతలు అధికంగా ఉంటాయి. ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. ముఖ్యంగా నడుము నొప్పుల వంటి విషయాలు అయితే చాలా జాగ్రత్తగా ఉండాలి. సంతానం నుండి మీకు గొప్ప గౌరవం అందుతుంది. అత్తమామలతో మాట్లాడేటప్పుడు సమయం అయితే అస్సలు కోల్పోవద్దు. ఎంతో ఓర్పుగా వహించడం ఎంతైనా అవసరం. మీ అనుకూల యోగమైన అనవసరమైన పుకార్లకు దూరంగా ఉండండి. సృజనాత్మక పనుల్లో ప్ర మీ ప్రతిభను కనబరుస్తారు. ధైర్యంతో అయితే తీసుకున్న నిర్ణయాలు కుటుంబ భవిష్యత్తుకు మేలు చేస్తాయి. వేగంగా వాహనం నడపడం వల్ల ప్రమాదాలు జరిగే సూచనలు ఉన్నాయి. మలుపుల వద్ద చాలా అప్రమత్తంగా ఉండాలి. రేపటి రోజున మీరు నడిచేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. మలుపుల దగ్గర డ్రైవింగ్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అపరిచితులను నమ్మి డబ్బు ఇవ్వద్దు. ఒప్పందాలు చేసుకోవద్దు. మీపై కుట్ర లేదా మోసానికి బలయ్యే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. వంటగదిలో పనిచేసేటప్పుడు కరెంటు అటువంటి వాటితో అప్రమత్తంగా ఉండాలి. చిన్నపాటి గాయాల సూచనలు అయితే మీకు ఉన్నాయి. కావున ప్రతి విషయంలో మీరు ఎంతైనా జాగ్రత్త వహించడం ఎంతైనా అవసరం. మీ అదృష్ట సంఖ్య వచ్చేసి తొమ్మిది. అదృష్ట రంగు వచ్చేసి ఎరుపు. మీరు తప్పకుండా రేపటి రోజున ఆంజనేయ స్వామి దేవాలయాన్ని దర్శించడం ద్వారా, అలాగే నుదుటిన సింధూరం ధరించి మీరు ఆంజనేయ స్వామికి కుంకుమ పూజ చేయించడం ద్వారా, హనుమాన్ చాలీసా పఠించడం లేదా విన్నా మీకు ఎంతో శుభం కలుగుతుందని అయితే చెప్పుకోవచ్చు. తప్పకుండా ఏ రాశి గల వారు రేపటి రోజున మనం చెప్పుకున్న పరిహారాలన్నీ చేసుకోవడం, మనం చేసిన దేవతారాధనలన్నీ చేసుకోవడం ఎంతైనా మంచిదని అయితే చెప్పుకోవచ్చు. తెలుసుకున్నాం కదండి ఈ యొక్క రాశి వారికి రేపటి రోజున ఏ విధంగా ఉండబోతుంది అనేది. తప్పకుండా మనం చేసుకున్న పరిహారాలన్నీ అయితే మీరు చేసి తీరండి. మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూసి మాకు సపోర్ట్ చేస్తున్నందుకు చాలా చాలా ధన్యవాదాలు. Thanks for watching.